నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. క్రీడా వార్తలు. ఒలింపిక్స్ ప్యారిస్లో జరుగుతున్న ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒలింపిక్స్లో భారత్ మూడో పతకాన్ని సాధించింది. ఈ మూడో పతకాన్ని సాధించిన స్వప్నిల్కు భారత తరఫున అభినందనలు తెలియజేస్తాం. ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారత్కు మరో పతకం లభించింది. పురుషుల యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్లో ఈవెంట్లో భారత్ తరఫున స్వప్నిల్ కాంస్యం గెలుచుకున్నాడు. అయితే మహారాష్ట్రకు చెందిన స్వప్నిల్ కుసాలే గురువారం జరిగిన ఫైనల్లో four fifty one point four పాయింట్లు స్కోర్ చేసి మూడో స్థానంలో గెలిచాడు. అయితే ఇందులో విచిత్రం ఏంటంటే, ఇందులో ఉన్నటువంటి రికార్డ్ ఏంటంటే, పురుషులు ఫిఫ్టీ మీటర్స్ రైఫిల్ త్రీ పొజిషన్లో ఈవెంట్లో ఒలింపిక్స్లో భారత్ ఇంతవరకు ఒక్క పథకాన్ని కూడా సాధించలేదు. అటువంటిది స్వప్నిల్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒలింపిక్స్లో ఫిఫ్టీ మీటర్స్ ఈవెంట్లో కాంస్య పథకం గెలవడం ద్వారా రికా భారత తరఫున రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి. ఆయన చరిత్ర సృష్టించినందుకు భారత తరఫున మరొక్కసారి ఆయనకి అభినందనలు తెలియజేస్తాం. మిగిలిన క్రీడా క్రీడాకారులు కూడా మరింత ఆత్మవిశ్వాసంతో ఆడి అద్భుతమైన ప్రదర్శన ప్రదర్శించి మరిన్ని భారత్ పథకాలు సాధిస్తారని ఆశిద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.